యేసు ప్రభువారు శిలువలో పలికినటువంటి రెండవ మాట లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. నేడు నీవు నాతో కూడా Paradise లో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. ఈ మాట యేసు ప్రభువారితో కూడా సిలువ వేయబడినటువంటి ఇద్దరు మరి దొంగలు, బందిపోటు దొంగలను బట్టి దొంగలు యేసు ప్రభువారికి కుడివైపున ఎడమవైపున వారిని వారిని కూడా సిలువ వేస్తున్నారు. అయితే వారిని మేకులతో కొట్టలేదు, కానీ వారిని మరి తాళ్ళతో సిలువ మీద వేలాడదీశారు. ఆయనకి కుడివైపున ఎడవైపున ఇద్దరు దొంగలు మరి యేసు ప్రభువారితో వారు చెప్పిన మాటలను బట్టి యేసు ప్రభు వారు పడుతున్న వేదనను చూసి, ఆయన ఇతరుల పట్ల చూపుతున్న క్షమాగుణాన్ని చూసి మరి వారిద్దరూ సంభాషణ వింటూ ఉన్నాం మనం ఇక్కడ. మొదటి దొంగ ఏమంటున్నాడంటే, దేవుని కుమారుడు అంటున్నావు కదా, నువ్వు నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించవచ్చు కదా అని ఆ రెండు మొదటి దొంగ మరి లోకానుసారంగా మాట్లాడుతూ మరి దూషిస్తున్నట్టుగా మనం అక్కడ చూస్తున్నాం. అయితే మరి రెండవ వైపు ఉన్న దొంగ మరి అక్కడ చూస్తున్నటువంటి యేసు ప్రభు వారిని సిలువ వేస్తున్నప్పుడు చాలా దగ్గరగా గమనించిన వ్యక్తిగా ఆయన ప్రభు మహిమను అతను అక్కడ చూసినట్లుగా మనం అక్కడ చూస్తున్నాం. ఎందుకంటే అతను ఏమంటున్నాడంటే, మరి ఈయన దేవుని కుమారుడు అని చెప్పి వారు సిలువ వేస్తున్నారు కనుక నమ్మాడు. ఈయనే దేవుని కుమారుడని నమ్మాడు కనుక అతనిలో నుంచి వచ్చేటువంటి మాటలు ఇంతకుముందు పాత దొంగలాగా ఉన్నప్పుడు మాటలు కాకుండా అక్కడ నిజాన్ని గ్రహించగలిగేటువంటి కనువిప్పు దొంగకి అక్కడ కలిగినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాం. అందుకని ఆ దొంగ మరి మొదటి వాడిని గద్దించి, ఇది ఈ శిక్ష మనకైతే తగిందే కానీ మరి ఈయన ఏ పాపం చేయలేదని మరి మనం చూస్తూ ఉన్నాం కనుక మరి దేవుని కుమారుడు ఏ పాపము చేయలేదు, ప్రజల కొరకు ప్రాణం పెడుతున్నాడు అనే విషయాన్ని మరి దొంగ గ్రహించినప్పుడు అతను అక్కడ మరి క్షమాపణ గుణంతో యేసు ప్రభువారిని అడుగుతున్నాడు, నీ రాజ్యంతో నువ్వు వచ్చినప్పుడు మరి నన్ను జ్ఞాపకం చేసుకోమని యేసు ప్రభువారిని అడుగుతున్నప్పుడు అక్కడ ఒక ఎప్పుడు సువార్త వినటువంటి విననటువంటి దొంగ మరి యేసు దేవుని కుమారుడని, మరి ఈయనకు ఒక రాజ్యం ఉంటుందని, ఈయన రాజ్య స్థాపన కొరకు మరలా రెండోసారి లోకానికి వస్తాడని విషయాన్ని మరి ఆ దొంగకు తెలియదు. కానీ మరి ఎప్పుడైతే దేవుణ్ణి హృదయంలో నమ్మాడో ఆ నమ్మిన దాన్ని బట్టి ఆత్మలో ఇలాంటి మరి ఆలోచన కలిగి మరి సమయం ఉండగానే మరి బైబిల్ వాక్యంలో చెప్తున్నట్లుగా మరి రెండవ కొరింథీ గ్రంథంలో రాయబడుతుంది కదా, అనుకూల సమయమందు దేవుణ్ణి ఇదే రక్షణ దినమని వాక్యంలో చెప్పబడుతున్న రీతిగా మరి ఆ దొంగ మరి యేసు ప్రభు వారిని మరి నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకోమని అడగటానికి అలాంటి మనసు రెండవ దొంగకి కలిగింది. దీనికి లేఖ ఇది కూడా ఒక రకంగా మనం చూసుకున్నట్లయితే లేఖనం లాగానే లేఖన భాగం అని చెప్పవచ్చు. ఎందుకంటే కీర్తన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయంలో ఇక్కడ ఒక రాటి మాట రాయబడతా ఉంది. ఎనిమిదవ వచనంలో, యెహోవా మీద నీ భారము మోపుము, ఆయన వానిని విడిపించునేమో, వాడు ఆయనకు ఇష్టడు కదా, వానిని తప్పించునేమో అందురు. ఇక్కడ కీర్తనకారుడు గ్రంథంలో రాస్తున్నప్పుడు మరి ఎవరైతే యేసు ప్రభు వారికి ఇష్టలుగా ఉంటారో, వారిని ఆయనంట తప్పిస్తాడు అని రాయబడుతుంది ఇక్కడ. అదే నిజంగా అక్కడ అదే సంభాషణ ఈ దొంగతో జరుగుతూ ఉంది. ఈయన ఎప్పుడైతే దేవుని కుమారుడిని గ్రహించాడో మరి ఇక్కడ ఈయన భారాన్ని దేవుని మీద వేసి, అయ్యా నువ్వు రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొని దేవుని మీద ఆధారపడుతున్నాడు. కనుక అక్కడ భాగంలో చెప్పబడుతుంది కదా, ఆయనకి ఇష్టడు కదా, ఆయన వారిని తప్పించుతాడేమో అని వాక్యంలో రాయబడుతున్న రీతిగా మరి ఎప్పుడైతే దొంగలో ఆ క్షమాపణ గుణం వచ్చి, ఎప్పుడైతే ఆ మార్పు వచ్చి యేసుప్రభు వారిని మరి అడిగాడో, మరి ఇమీడియట్గా మరి యేసుప్రభు వారు నేడే నీవు నాతో పరదేశంలో ఉందువని మరి నిశ్చయంగా నీతో చెప్తున్నాను. యేసుప్రభు వారు ఆ దొంగకు ఒక మంచి శుభవర్తమానాన్ని మరి ఆ మరణించే సమయంలో కూడా మరి పక్కన ఉన్నటువంటి దొంగను ప్రేమించి ఆయనకి మరి పాప క్షమాపణ దయచేసి, రక్షణ దయచేసి ఆయన రాజ్యంలో ఆయన స్థానం ఇచ్చిన దేవుడు. కనుక ప్రతి మానవుని కొరకు ఈ రీతిగా ఈ లోకానికి వచ్చి మన కొరకు ప్రాణం పెట్టాడని దీని ద్వారా మనం తెలుసుకుంటున్నాం. దేవుడు ఇచ్చిన మాటలు దీవించును గాక.